Hello guys, welcome to Souji small kitchen. చాలా రోజు అయిపోయిందండి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసి. ఇన్ని రోజులకు రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోటి పచ్చడి ఏం పచ్చడి అనుకుంటున్నారు? బీరకాయ పొట్టుతో చేసిన రోటి పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. బీరకాయ పొట్టే కదా అని మనం పడేస్తుంటాం, కానీ దాంట్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఫైబర్ అయితే ఎంత ఎక్కువగా ఉంటుందంటే మలబద్ధకాన్ని దూరం చేస్తుందండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది బీరకాయ పొట్టు అనేది. మనమైతే చాలా వరకు హెల్త్కు మంచి చేసే వాటిని పడేస్తుంటాము, అవసరం లేని వాటినేమో వండుకొని తింటాం కదా. అలా తినడం వలన ఏమోనండి ఇప్పుడు అందరికీ కొత్త కొత్త జబ్బులు వచ్చేస్తున్నాయి. ఏందోనండి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులని, మలబద్ధకం అని, అదని ఇదని ఎన్ని రోగాలు అండి, అజీర్తి అని ఎన్ని అసలుకి చెప్పలేం కదా. చిన్న వయసులోనే చాలా అంటే చాలా జబ్బులు వచ్చేస్తున్నాయండి. దానికి కారణం ఇలా పోషక విలువ ఉన్న వాటినేమో పడేసి, పోషక విలువ లేని వాటినేమో వండుకొని తింటాం అంతేననుకుంటానండి. వెనకట అప్పట్లో రోజులలో అన్నీ కూడా ఉపయోగపడే వాటిని వండుకొని తినేరండి. ఈ పొట్టును అసలు వాళ్ళు పడేసే వాళ్ళే కాదు. అప్పట్లో ఈ పొట్టుని మంచిగా కడుక్కొని పచ్చడి చేసుకొని, లేకపోతే పెసరపప్పులో వేసుకొని దేంట్లోనైనా వాడుకునే వాళ్ళండి. అలాగే బీరకాయ పొట్టు, మన సొరకాయ పొట్టు, ఈ పొట్టుని ఏటిని కూడా పడేయకుండా వాళ్ళు ఎంత బాగా వాడుకునే వాళ్ళండి. అన్ని కూరలలో కూడా ఈ పొట్టుతోని చేసుకునేవాళ్ళు. అంటే బీరకాయ పొట్టుతో చేసుకునేవాళ్ళు, సొరకాయ పొట్టుతోని కూడా అన్నిటినీ కూడా మంచిగా ఉపయోగించుకునేవాళ్ళు. అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నారనుకుంటా వాళ్ళు. కానీ మనమైతే ఇప్పుడు అన్నిటినీ కూడా పోషక విలువలు ఉన్న వాటిని అన్నిటిని కూడా పడేసి, పోషక విలువ లేని వాటిని అన్నిటిని కూడా వండుకొని తింటున్నాం. అందుకేనండి ఈ చిన్న వయసులో మనందరికి కూడా ఇలాంటి జబ్బులు అనేవి వస్తున్నాయి అనుకుంటా. అలా రాకుండా ఉండడానికి అప్పుడప్పుడు మనం ఇలా కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తుండాలండి. ఇప్పుడు చూడవచ్చు, మనం బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. అందుకోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. పచ్చడి అని చెప్పి మనం ఎక్కువ ఆయిల్తో చేసుకోవద్దండి. కొంచెం ఆయిల్తోనే పచ్చడి చాలా హెల్తీగా చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, మీరు హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని దానిపైన పొట్టు తీసుకొని పచ్చడి చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ అనేది సరిపోతుందండి. ఇలా రెండు కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకుని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీరు చూసుకొని వేసుకోండి. మీకు పచ్చడి కారంగా కావాలనుకుంటేనేమో ఎక్కువగా వేసుకోండి, మీకు కారం తక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి తక్కువగా వేసుకోండి. చింతపండు కూడా చిన్న సైజ్ అయితే సరిపోతుందండి. అదే గోటి సైజ్ అయితే సరిపోతుందండి. ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మరీ ఎక్కువగా వేసుకుంటే పచ్చడి పుల్లగా ఉంటుంది. అందుకోసమే కొంచెం వేసుకొని సరిపోతుంది. ఇలా చింతపండు అలాగే పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బీరకాయ పొట్టుని మంచిగా వాష్ చేసుకొని దాన్ని కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ పొట్టు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి వాసన లేకుండా పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, కొంచెం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్లోనే మంచిగా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. అంటే బీరకాయ తొక్కలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. కొన్ని ఫ్రై అయిపోయి కొన్ని ఫ్రై అవ్వకుండా ఉండకుండా అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అనుకోండి, పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఈ బీరకాయ పొట్టేగా అని మనం అనుకుంటాం, కానీ దీంట్లో ఉన్న పోషక విలువలు అయితే ఎంత ఎక్కువగా ఉంటాయండి. బీరకాయ అనేది హెల్త్కి ఎంత మంచిదండి. ఈ తొక్కుతో మంచిగా మనం పచ్చడి చేసుకోవచ్చు. అలాగే తొక్కు తీసిన తర్వాత ఆ కాయలతోని మంచి కూర వండుకొని తినొచ్చు. అంటే బీరకాయలతోని మంచి కూర వండుకొని తినొచ్చు. కూర కూడా చాలా మంచిదండి. కూర అనేది చలవ చేస్తది బీరకాయ కూర అనేది. అందుకోసమే బీరకాయ తెచ్చుకున్నప్పుడు ఈ రెండింటిని కూడా అస్సలు మిస్ చేయొద్దండి. అంటే బీరకాయనేమో కూర వండుకోవాలి, ఇలా పొట్టు తీసేమో మనం పచ్చడి చేసుకోవాలి. అంటే రెండు వండుకున్న తర్వాత వేస్ట్ అయితే అనుకోవద్దండి. ఈ పచ్చడి మాత్రం మనకు ఫ్రిడ్జ్‌లో పెడితే 15 రోజుల వరకు ఉంటది. ఫ్రిడ్జ్ లోపల పెట్టకపోతే మాత్రం 10 రోజుల వరకైనా బయట పెట్టుకున్నా ఉంటదండి. అస్సలు పాడవదు. ఎందుకంటే మనం ఏ నీళ్ళ చుక్క వేయకుండా చేస్తున్నాం కాబట్టి పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. పాడవకుండా ఉంటదండి. ఒక్కసారి మీరు ఈ పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నారనుకోండి, రోజు కొంచెం పెట్టుకొని తింటే హెల్త్‌కి ఎంత మంచిదండి. కంపల్సరీ ట్రై చేయండి. బీరకాయ పొట్టంతా కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పొట్టంతా తీసుకొని ఒక ప్లేట్‌లో పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్‌లో కొన్ని పల్లీలు కూడా వేయించుకోండి. పల్లీలు కూడా కొంచెం అయితే సరిపోతాయండి. ఒక 3 స్పూన్స్ అయితే సరిపోతాయి. ఎక్కువ పల్లీలు వేసుకున్న పచ్చడి అంత బాగోదు. అందుకోసమే ఒక 3 స్పూన్స్ పల్లీలు అయితే సరిపోతాయండి. అలా పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి రోల్ అనేది మంచిగా కడుక్కున్న తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అదేనండి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే పల్లీలు ఇవన్నీ కూడా ఆ రోట్లో వేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మంచి మెత్తగా నూరుకోండి. ఇలా మెత్తగా నూరుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం ముందే బీరకాయ పొట్టు వేయొద్దండి. ముందు మనం పల్లీలు ఇవన్నీ కూడా మెత్తగా నూరుకున్న తర్వాతనే లాస్ట్‌లో బీరకాయ పొట్టు వేయాలి. చూస్తున్నారుగా మనం వాటర్ అనేది ఒక్కసారే వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా నూరుకున్నామనుకోండి పచ్చడి అనేది మనకు తొందరగా మెదిగిపోతది. చూస్తున్నారుగా ఎంత తొందరగా మెదిగిపోతుందో. ఇలా మొత్తం కూడా రోట్లో మెత్తగా నూరుకుంటేనే చాలా రుచిగా ఉంటదండి. ఏ మాటకి ఆ మాటనండి. ఇలా నూరుకోవడం వల్ల మనకి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది. మన ఆరోగ్యానికి మంచిది. రుచికరమైన పచ్చడి అనేది చాలా అంటే చాలా కమ్మగా అన్నంలో పెట్టుకొని తినవచ్చండి. మనం ఇప్పుడంటే మిక్సీలు వాడుతున్నాం కానీ అప్పట్లో ఇలా రోట్లో నూరుకున్నప్పుడు బాడీకి ఎక్సర్సైజ్ అయినట్టు ఉండేది. అలాగే రుచికరమైన పచ్చడిని కూడా అన్నంలో పెట్టుకొని ఆస్వాదిస్తూ తినేవాళ్ళండి. ఇప్పుడు మనం అంటే ఇప్పుడు అన్నిటికీ ఎలక్ట్రానిక్ వస్తువులకు అలవాటు పడి వీటన్నిటిని కూడా పక్కకి వేసాం. కానీ అప్పట్లో ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏం లేకపోవడం వల్ల మంచిగా ఇలా రోట్లో రుబ్బుకున్న పచ్చళ్ళు వాళ్ళు ఆస్వాదిస్తూ పచ్చళ్ళు తినేవాళ్ళు. మనకు చేతికి ఎక్సర్సైజ్ అయినట్టు కూడా ఉండేదండి. ఎందుకంటే చేతులతో ఇలా రుబ్బుతున్నప్పుడు మన కండరాలన్నీ కూడా మంచిగా కదిలి మన బాడీ అనేది మంచి ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉండేదండి. ఏ మాటకి ఆ మాటండి. రోట్లో రుబ్బుతున్నప్పుడే పచ్చడిని సగం నాకేస్తామండి. ఎందుకంటే ఉప్పు సరిపోయిందా? కారం సరిపోయిందా? అని చెప్పి రుచి చూడడానికి ఇలా కొంచెం కొంచెం నాకుతూ ఆ రుచి బాగా టేస్ట్‌గా ఉండడం వల్ల మంచిగా ఈ సగం పచ్చడిని నాకేస్తామండి. అంత కమ్మగా ఉంటది కదా రోట్లో పచ్చడి. మీరు ఎప్పుడైనా రోట్లో పచ్చడి రుబ్బినప్పుడు ఇలా చేతి మీద వేసుకుంటూ నాకుతూ కొంచెం కొంచెం అసలుకి బాగా ఉందని చెప్పి ఎక్కువ నాకిన సందర్భాలు ఎప్పుడైనా ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. ఇలా పచ్చడిని మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులో ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు కూడా వేసి బాగా రుబ్బుకోండి. కొంచెం పసుపు కూడా వేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులో మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసి పచ్చడంతా కూడా మెత్తగా నూరుకోండి. చూస్తున్నారుగా బీరకాయ పొట్టు వేసిన తర్వాత పచ్చడిని మెత్తగా నూరుకుంటేనే రుచిగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా పలుకు పలుకుగా ఉన్నా ఏం పర్వాలేదండి. కానీ ఆ బీరకాయ పొట్టు అంతా కూడా మెదిగేటట్టు నూరుకుంటేనే పచ్చడి చాలా రుచిగా ఉంటది. ఇలా బీరకాయ పొట్టు అంతా కూడా మెదిగే వరకు మంచిగా నూరుకుంటుంటే మనకు నూరినట్టు కూడా తెలియదండి. మన పక్కన ఎవరైనా ఉంటే మాత్రం మాట్లాడుకుంటూ నూరుకుంటే అసలు టైం కూడా తెలియదు. ఎవ్వరు లేకపోయినా కానీ మనం ఒక్కలం కూడా నూరుకోవచ్చండి. అసలు టైం కూడా తెలియదు. ఇలా నూరుతుంటే అలా మెదిగిపోతూనే ఉంటది. మనం టైం ఎక్కువ పడుతుంది, మన చేతులు నొస్తాయి అనుకుంటాం కానీ అస్సలు చేతులు నొవ్వండి. చేతులు నొవ్వాలంటే మనం పచ్చడి ఎక్కువసేపు నూరితేనే కదండి చేతులు నొచ్చేది. కానీ ఫాస్ట్‌గా అయిపోతే మనకు చేతులు కానీ ఎందుకు నొస్తాయండి. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్‌గా నూరుతున్నామో. ఇలా నూరుతున్న కొద్దీ పచ్చడి తొందరగా మెరిగిపోతది. చూస్తున్నారుగా ఇలా మెరిగేటప్పుడే మనం కొంచెం పచ్చడిని తీసుకొని నాకి చూస్తే మనకు రుచి అనేది తెలిసిపోతది. దాంట్లో ఏదైనా తక్కువైతే వేసుకోవచ్చండి. ఉప్పు అలాగే కారం ఏదైనా తక్కువైతే మనం పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సరిపోకపోతే ఇప్పుడు మనం కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి అంతా కూడా బాగా మెదిగే వరకు మెత్తగా నూరుకోండి. ఇప్పట్లో మనం పొట్టు అని చెప్పి అన్నీ కూడా తీసి పడేస్తున్నాం కానీ అప్పట్లో పొట్టును అసలు పోనిచ్చేవారే కాదండి. ఇలా కూరగాయ పైన వచ్చే పొట్టుతోని మంచిగా పచ్చళ్ళు చేసుకునేవారు. ఆ పొట్టులో కొంచెం పెసరపప్పు వేసి మంచి కూర చేసుకునేవాళ్ళు. అసలుకి ఈ పొట్టును అసలు పోనిచ్చేవారే కాదండి. పప్పుల మీద పొట్టు కూడా పోనిచ్చేవారు కాదండి. పెసరపప్పు అయినా, మినపప్పు అయినా, అలాగే కందిపప్పు అయినా దేని పొట్టుతోనైనా సరే వాళ్ళు అట్లనే వండుకునేవారు పప్పుతోని కూర. కానీ ఇప్పుడు మనం పొట్టు లేకుండా అన్నీ తెచ్చుకొని వాడుకుంటున్నాం కాబట్టి మనకి ఈ జబ్బులు వస్తున్నాయి అనుకుంటా. మనం కూడా ఇప్పటి నుంచి కొంచెం ఆ పొట్టుతోని వాడుకోవడానికి ట్రై చేయాలండి. చూస్తున్నారుగా ఇలా పచ్చడంతా కూడా మెత్తగా నూరుకున్న తర్వాత పచ్చడంతా కూడా ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోండి. ప్లేట్లో పచ్చడి తీసిన తర్వాత ఈ రోట్లో ఉన్న పచ్చడిని ఎంతమంది వదిలేస్తారో కింద కామెంట్ చేయండి. మేమైతే అస్సలు వదిలేయమండి. ఆ రోట్లో ఉన్న ఆ కొంచెం పచ్చడిని కూడా ఇలా చేతితో మంచిగా ఊడ్చి ప్లేట్లో పెట్టుకుంటాము. కానీ మనం అనుకుంటాం కానీ ఈ రోట్లో ఈ లాస్ట్‌కి వచ్చిన పచ్చడిని ఇలా ఊడ్చినప్పుడే మనకు అనిపిస్తది, మనం పచ్చడిని కొంచెం కూడా వేస్ట్ చేయలేదని చెప్పి. ఎందుకంటే ఆ పచ్చడి కొంచెం వేస్ట్ చేసినా మనం అసలుకి ఇక ఆ పచ్చడి నూరిన సంతోషం కూడా ఉండదండి. ఎందుకంటే ఆ లాస్ట్‌లో నూరిన పచ్చడిని ఇలా చేతితో ఊడ్చి వేసినప్పుడే మనకు పచ్చడి మొత్తం కూడా మనకు రుబ్బినట్టు సంతృప్తి అనిపిస్తది. ఇలా పచ్చడిని మొత్తం కూడా తీసుకొని ప్లేట్‌లో పెట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దాంట్లోకి తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకోవాలంటే ఇందాక మనం ఫ్రై చేసుకున్న అదే మూకుడుని గ్యాస్ మీద పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోండి. తాలింపు అనంగానే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అనుకుంటాం కానీ మనం కొంచెం ఆయిల్‌తో పచ్చడి తాలింపు చేసుకున్నా కానీ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చూస్తున్నాగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా మనం మొత్తం కూడా పచ్చడి అంతా కూడా ఆ తాలింపులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం కొంచెమే ఆయిల్ వేసాం కాబట్టి మనకు కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అదే ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి పచ్చడి పైన మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసినట్టు అనిపిస్తే అబ్బా! పచ్చడి ఎంత బాగుంది అనుకుంటాం. కానీ ఆయిల్ అలా వేసుకోవడం కూడా హెల్త్‌కి మంచిది కాదండి. మనం రోటి పచ్చడి చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్‌తో తాలింపు పెట్టుకున్నా కానీ చాలా రుచిగా ఉంటది. అసలుకి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మీరు నమ్మరు కానీ ఇలా తాలింపు పెడుతున్నప్పుడు ఆ వాసనకి ఎప్పుడు పెట్టుకొని తినాలిరా అనిపిస్తదండి. అంత మంచి స్మెల్ అనేది వస్తది. ఇలా పచ్చడి మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయంటే, ఉల్లిపాయ ముక్కలు అంటే మరీ సన్నగా కట్ చేసుకోవద్దండి. కొంచెం మీడియం సైజ్‌లో కట్ చేసుకొని ఇలా మొత్తం ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ పచ్చడిని కలుపుకొని తింటుంటే అబ్బా! చెప్తుంటే నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయండి. అంత కమ్మగా ఉంటది. మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయలు తలుగుతుంటే ఆ రుచే వేరండి. అసలకి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఈ పచ్చడ అసలకి చెప్పలేమండి. మీరు ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసినా మీకు తెలుస్తది. అంత మంచిగా ఉంటదండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.